ఈరోజు రాష్ట్రం గత 30 సంవత్సరాల్లో ఎప్పుడూ ఎదుర్కొని ఒక ప్రకృతి విపత్తుని ఇవాళ రాష్ట్రంలో ప్రజానీకం ఈ ప్రాంతం ఎదుర్కొంటా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వచ్చి 3 నెలలు అయిన తర్వాత వచ్చిన ఈ విపత్తుని అధిగమించడానికి ప్రభుత్వ యంత్రాంగం, అటు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులు నిరంతరం శ్రమిస్తా ఉన్న వాస్తవాన్ని మనం కళ్ళ ముందు చూస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల కాలంలో మేము ఏ గ్రామం వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా ఒకటే చెప్తారు, ఆ గ్రామానికి సంబంధించిన డ్రైన్లు కానీ ఇరిగేషన్ కాలువలు కానీ పట్టించుకోకపోవటం మూలాన, గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం మూలాన, వాటిని అభివృద్ధి చేయకపోవటం మూలాన మొన్న పడిన వర్షానికి, వరదకి ఊళ్ళు ఊళ్ళు మునిగిపోయిన పరిస్థితి మనం చూసాం. ఒక సామాజిక బాధ్యతతో వ్యక్తిగతంగా ఆయన 7 కోట్ల రూపాయలు అటు ముఖ్యమంత్రి సహాయ నిధికి కావచ్చు, పక్క రాష్ట్రంలో కావచ్చు, అలాగే ఇవాళ మన రాష్ట్రంలో 400 పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి లక్ష చొప్పున 4 కోట్ల రూపాయలు ప్రకటించిన ఆ లక్ష రూపాయలు ఏదైతే ప్రకటించారో వాటికి సంబంధించిన పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 400 పంచాయతీలకు సహాయం చేయడం అనేది అభినందనీయం. చరిత్రలో ఎప్పుడు మనం చూడలే. ఇస్తా ఉన్నారో వాళ్ళు ముందుకొచ్చి సహాయం చేయకపోగా దీన్ని రాజకీయం చేయటం అనేది చాలా బాధాకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చి 3 నెలల కాల కాకముందే దీన్ని ఒక రాజకీయంగా బురదజల్లే ప్రయత్నము, రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం ఏదైతే ఉందో గతంలో చేశారు, ప్రజలు హర్షించాల, అందుకనే 11 సీట్లు ఇచ్చారు. కానీ వాళ్ళ వైఖరి ఇంకా మారలేదు అని చెప్పి వాళ్ళ యొక్క చర్యల ద్వారా స్పష్టం అవుతా ఉంది. మేము కోరుతా ఉంది ఒకటే, ఇవాళ పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ ఈ విపత్తులో నష్టపోయిన కుటుంబాలను ఆదుకునే విధంగా, ఎప్పుడూ లేని విపత్తు, ఎందుకంటే ఇల్లు మునిగిపోయింది, ఇంట్లో సామాను పోయింది, కట్టుబట్టలతో మిగిలారు.
ఇటువంటి సమయంలో చేయి చేయి కలిపి అందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఎవరైతే దెబ్బతిన్న కుటుంబాలు ఉన్నారో వాళ్లకు సహాయపడే విధంగా స్ఫూర్తిదాయకంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు నిలవటం జరిగింది. వారికి మా ప్రాంతం తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.